తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు కృష్ణకుమారి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అమ్మా, ఎలా ఉన్నారు అమ్మ?
నమస్తే.
మనం చూసుకుంటే కనుక కొద్ది రోజుల క్రితం ఆర్ఎస్ ప్రవీణ్ గారు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ని కలిసి మనం ఎలక్షన్స్లో కలిసి వెళ్దాం, కలిసి పోటీ చేద్దామని చెప్పి అన్నారు. ఇంతకు ముందు చూసుకుంటే మాయావతి గారు ఒక ట్వీట్ చేశారు సోషల్ మీడియాలో, మేము ఎవరితో ఎవరితో కలిసి వెళ్ళటం లేదు అని చెప్పి. దీన్ని అసలు మనం ఏ విధంగా చూడాలంటారు?
ఇప్పుడు కారెక్కిన ఏనుగు అని చెప్పి పేపర్లో వచ్చింది. అంటే బీఎస్పీది ఏనుగు గుర్తు, కారు టీఆర్ఎస్ పార్టీది, అందుకని కారెక్కిన ఏనుగు అని చెప్పి, అంటే ఇద్దరు కలిశారు అని చెప్పి ఇచ్చారు. ఇది ఒక రకంగా కేసీఆర్కి తలనొప్పే, అంటే ఆయనకు ఒక షాక్. ఇప్పుడు నిన్న మొన్న రేవంత్ రెడ్డి మన సీఎం గారు ఏవైతే చర్యలు చేపట్టారో అక్రమ కట్టడాల మీద, టానిక్లు ట్యాక్స్లు ఎగ్గొట్టిన విషయం కావచ్చు, ఇంకోటి ఇంకోటి ఇట్లాంటివన్నీ చూస్తున్నాం కదా. వాటి విషయంలోనే పాపం ఆయన గుక్క తిప్పుకోలేకుండా ఉన్నారు, సమాధానం చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఇప్పుడు ఆయనకి ఎంతో కొంత బలాన్ని ఇచ్చింది ప్రవీణ్ కుమార్ వచ్చి చేరటం. అది కాస్త ఇప్పుడు మాయావతి ఎప్పుడైతే మా పార్టీ ఏ పార్టీతోనూ పొత్తులో లేదు అన్నదో, మరి వెంటనే ఇక్కడ కూడా పొత్తు ఉండదు. లేదు అంటే ఏం చేయాలంటే ప్రవీణ్ కుమార్ బీఎస్పీతో కా నాకు సంబంధం లేదు, నా వ్యక్తిగత నిర్ణయము అని చెప్పి బీఎస్సీ బీఎస్పీ గుర్తును వాడుకోవటానికి లేదు, ఏనుగు గుర్తును వాడుకోవటానికి లేదు, కేసీఆర్తో కలిసి పోటీ చేయొచ్చు, అది ఆయన వ్యక్తిగత నిర్ణయం కింద వస్తుంది, కానీ బీఎస్పీ నిర్ణయం కాదు. ఈయన చూసింది ఏంటి అంటే బీఎస్పీకి కూడా ఎంతో కొంత ఓటింగ్ శాతం ఉంది, ఆ ఓటింగ్ శాతాన్ని నేను తీసుకుంటే గనక నా అభ్యర్థులు గెలుస్తారు అని కేసీఆర్ ఒక పాచికేశాడు. అంతకుముందు దాకా ఎలక్షన్స్ వరకు ప్రవీణ్ కుమారు దుమ్మెత్తి పోశాడు. ఎవరి మీద? కేసీఆర్ మీద. ఎలక్షన్స్లో అదే పందాలో పోటీ చేశాడు, ఒక్క సీటు కూడా గెలవలేదు, ఆయన నిలబడిన సీటు కూడా గెలవలేదు. అంటే వాళ్ళకి ప్రతి నియోజకవర్గంలోనూ కొంచెం కొంచెంగా ఓట్లు ఉన్నాయి. అవి ఎవరికన్నా పొత్తుకు పనికొచ్చే ఓట్లే తప్పితే అవి గెలుపుకు పనికొచ్చే ఓట్లు కాదు. ఆయన గెలవలేరు వాళ్ళు. అందుకోసమే వాళ్ళు ఎవరో ఒకళ్ళు, ఇప్పుడు ఆంధ్రాలో చూడండి, బీజేపీ పార్టీకి అక్కడక్కడక్కడక్కడ ఓట్లు ఉండొచ్చు, కానీ గెలిచేంత ఓట్లు కాదు. ఎవరితోనైనా పొత్తు పెట్టుకుంటే వాళ్ళ బలంతో వీళ్ళు గెలుస్తారు తప్పితే వాళ్ళ గెలుపుని వీళ్ళు ప్రభావితం చేయగలుగుతారు తప్పితే వీళ్ళు ఒంటరిగా గెలవలేని పరిస్థితిలో ఉన్నారు. ఇక్కడ బీఎస్పీ పరిస్థితి అదే, అక్కడ బీజేపీ పరిస్థితి అదే. అయితే వాళ్ళు బీజేపీ వాళ్ళు వేసిన ఎత్తు ఏంటి అంటే, ఇప్పుడు కేసీఆర్ను బీజేపీ ఒకటే, వేరుగా అనుకోవటానికి లేదు. కేసీఆర్ ద్వారా ప్రవీణ్ కుమార్ తోటి ఒక సంధి చేసుకుని ఇప్పుడు బీఆర్ఎస్ గెలిచిందనుకోండి, టీఆర్ఎస్ గెలిచిందనుకోండి, చేయితే ఎత్తుతారుగా ఎవరికి, మోడీకి అనుకూలంగా, బీజేపీకి అనుకూలంగా. ఆ ఉద్దేశంతో కాంగ్రెస్కి తక్కువ రావాలి, వేరే వాళ్ళకి ఎక్కువ రావాలి. ఆ ఎక్కువ వచ్చిన చేతులు నాకు చెయ్యెత్తాలి పార్లమెంట్లో. అది మోడీ స్ట్రాటజీ, మోడీ వేసిన ఎత్తు ఇది ఒక రకంగా. ఇది ఏంటంటే ఇక్కడ స్థానికంగా కేసీఆర్ని కొట్టినట్టుంటుంది కానీ దెబ్బ, అసలు దెబ్బ మోడీకి కొట్టినట్టు అనమాట ఇది మాయావతి. అందుకే ఇప్పుడు కేసీఆర్కి ఇది ఒక ఒక రకంగా అశనిపాతమే అనుకోవచ్చు. ఇదేమి చిన్న విషయం కాదు. నిన్నటిదాకా ఇంకా మాకేముంది, కొన్ని సీట్లైనా వస్తాయి, చెప్పుకోదగ్గ సీట్లు వస్తాయి అనుకున్నారు. ఇప్పుడు ఆ పరిస్థితి కూడా లేదు. ఈ పరిస్థితుల్లో మరి మాయావతికి చెప్పి నిర్ణయం తీసుకున్నాడా ప్రవీణ్ కుమారు, చెప్పకుండా తీసుకున్నాడా అనేది కూడా ఇక్కడ ఆలోచించాల్సిన విషయమే. ఏదైనా ప్రవీణ్ కుమార్ కూడా బహుజనుల ఓట్లని తాకట్టు పెట్టడానికే సిద్ధపడ్డాడు తప్పితే బహుజనుల అభ్యున్నతికి కాదు అనేది ఇంకొకసారి రుజువైంది ఇలా చేయడం వల్ల.
అంటే అమ్మ, ఇప్పుడు కేసీఆర్ని మీరు ఇంతకు ముందు అన్నట్టు అక్రమ కట్టడాలు కానివ్వచ్చు, ఈ టానిక్ కావచ్చు, ఇతరితర ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఏవైతే పనులు చేశారో, అంటే చిన్న చిన్న తప్పిదాలే ఇప్పుడు పార్టీ మారాక, అధికార పార్టీ నుండి ఇప్పుడు ప్రతిపక్షానికి వచ్చాక అవి మెడకు చుట్టుకున్నాయి. ఈ ఊపిరాడని పరిస్థితుల్లో మీరు అన్నట్టు ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ ప్రవీణ్ వచ్చి ఇట్లా మాట్లాడడం ఊపిరినిచ్చాయి. మళ్ళీ ఇప్పుడు మాయావతి చేసిన ఏదైతే దెబ్బ కొట్టారో అది ఇప్పుడు వీళ్ళిద్దరు పయనానికి, అంటే ఎలక్షన్లో వీళ్ళిద్దరు కలిసి పని చేయాలి అనుకున్న ఈ పయనానికి బ్రేక్ పడింది అనుకోవచ్చా?
మూలిగే నక్కమే తాటిత్తు పడ్డట్టే.
ఇంకా మళ్ళీ కొనసాగే అవకాశాలు లేవు.
అసలే ఆహా అసలే కేసీఆర్ పరిస్థితి ఏమైందంటే ఎలక్షన్స్లో ఓడిపోయి సీఎం పద పద పోవటము, మరి ఒక రకంగా చూసుకుంటే వాళ్ళు ఊహించింది కాదు ఇది. చాలా ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి కేసీఆర్ నేను గెలుస్తాను గెలుస్తాను అనుకున్నాడు, ఓడిపోయాడు. అది ఒక దెబ్బ అయితే అసలే ములుగుతూ ఉంటే తాటిత్తు పడింది. ఇప్పుడు అసలు ఈ ప్రవీణ్ కుమార్ తోటి పొత్తు అనే విషయం జోలికి వెళ్లకుండా ఉన్నా బాగుండేది. వెళ్ళటం వల్లే కదా ఇప్పుడు ఇదంతా వచ్చింది. ఏది ఏమైనప్పటికీ పరిస్థితులు మనకు అనుకూలించినప్పుడు, ప్రజాగ్రహం ఉన్నప్పుడు మనం ఏ నిర్ణయం తీసుకున్నా కానీ అది సఫలీకృతం కాదు, ఉపయోగపడదు. ఇప్పుడు రాజకీయాల్లో నిర్ణయాలు ఎలా తీసుకుంటారు? మనకి ఆ క్షణానికి అక్కడున్న పరిస్థితులకి తగ్గట్టు ఒక నిర్ణయం తీసుకుంటారు. అది మంచి నిర్ణయం అనే అనుకుంటారు. కానీ అది ఎదుర్కొట్టినప్పుడు కానీ అర్థం కాదు. అలా చూడాల్సింది తప్పితే వేరే ఏమీ లేదు.
పార్లమెంట్ సీట్ల మీద మట్టుకు ఇంకా కేసీఆర్ పెద్ద ఆశలు పెట్టుకుంటాడని అయితే నేను అనుకో.
మరి ఈ ఇన్సిడెంట్ తర్వాత ఎలక్షన్లో కేసీఆర్ వ్యూహం ఏ విధంగా ఉండబోతుంది అంటే, కేసీఆర్ ఏదైనా వ్యూహాన్ని రచించారు అంటే ఆల్మోస్ట్ అందులో సక్సెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మరి ఇప్పుడు చూస్తే మొత్తం అంతా కూడా తలకిందలు అవుతుంది లాస్ట్ ఎలక్షన్స్ నుండి. మరి ఈ నేపథ్యంలో ఆయన వ్యూహం ఏ విధంగా ఉంటుంది అనుకోవచ్చు, ఎలా ఎలక్షన్లో నడవ నడవబోతున్నారు అనుకోవచ్చు?
ఇప్పుడు ఒకటేనండి, ఇప్పుడు ప్రాంతీయ పార్టీలకు ఉన్న ఇబ్బంది ఏంటి అంటే, ఒకసారి ఎన్నికల్లో ఓడిపోయినా, అలాగే గణనీయమైన సీట్లు రాకపోయినా, చుట్టూ ఎవరైనా తినటానికి రెడీగా లేకపోతే ఎంతో కొంత బతికి బట్టగడతారు. కరెక్ట్ ఇదే సందర్భంలో ఎవరైనా దీన్ని దెబ్బకొట్టాలి అని గనక ప్రత్యర్థి పార్టీ గనక బలంగా ఉందనుకోండి, కోలుకోవటం కష్టం. ఆ కష్టమే ఇప్పుడు కేసీఆర్ని నిద్ర పట్టనివ్వకోకుండా చేస్తుంది. ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా చూస్తే కాంగ్రెస్లోకి వెళ్ళేవాళ్ళు కాంగ్రెస్లోకి వెళ్తున్నారు, బీజేపీలోకి వెళ్ళేవాళ్ళు బీజేపీలోకి వెళ్తున్నారు. రాగాబోగా నేను ఇంతకుముందు కూడా ఏదో ఒక ఇంటర్వ్యూలో అన్నట్టున్నాను, ఆ పార్టీలో మిగిలేది ముగ్గురే ముగ్గురు, ఒకళ్ళు కేసీఆర్, ఒకళ్ళు కేటీఆర్, హరీష్ రావు. ఆ ముగ్గురు తప్పితే ఎవరో నిలబడరు, ఎవరో ఉండరు. ఎందుకంటే వీళ్ళంతా ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళే. ఇప్పుడు బిఏ టీఆర్ఎస్ పార్టీగా తయారు చేసుకుంది ఎవరిని? కేటీఆర్ని, హరీష్ రావుని, కవితని, ఈ ముగ్గురినే తయారు చేసుకుంది. మిగతా వాళ్ళంతా అప్పటికి వేరే పార్టీలో ఉన్నోళ్ళేగా. ఆ తెలుగుదేశంలో ఉన్నారా లేకపోతే కాంగ్రెస్లో ఉన్నారా, కొంతమంది బీజేపీ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, బీజేపీ భావజాలంలో నుంచి కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళే కానీ కాంగ్రెస్ పార్టీలో లాగా అక్కడే పుట్టి అక్కడే పెరిగిన వాళ్ళు ఎవరు లేరు కదా. ఆ అక్కడే పుట్టి అక్కడే పెరిగింది ఎవరంటే ఆ ముగ్గురే, ఆ ముగ్గురే మిగులుతారు, మిగతా అందరూ సర్దుకుంటారు.
ఆ ముగ్గురే
ఎందుకంటే రాజకీయాలు బ్రాకెట్లో వ్యాపారాలు, వ్యాపారాల కోసమే రాజకీయాలు, రాజకీయాల కోసమే వ్యాపారాలు అనేంత పరిస్థితి వాళ్ళ ఉన్నప్పుడు మార్కెట్లో వీళ్ళు వ్యాపారాల కోసమే రాజకీయాలు చేస్తారు, వ్యాపారాలను కాపాడుకుంటానికి రాజకీయాలు చేస్తారు. అలాంటప్పుడు ఎవరైనా వాళ్ళ వ్యాపారాలను కాపాడుకోవాలి అంటే అధికార పార్టీలోనే ఉండాలి. అందుకే ఇప్పుడు కాంగ్రెస్ వైపు పరుగులు పెట్టినా, బీజేపీ వైపు పరుగులు పెట్టినా ఈ ఈ అంతఃసూత్రాన్ని కనుక మనం అర్థం చేసుకుంటే మనకి క్లారిటీగా అర్థమవుతాయి రాజకీయాలు.
Thank you అమ్మా, మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు.
Thank you. Thank you.